అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీకు జీవితం అంటే అర్థం తెలిసి వస్తుంది. ఇక మీ బంధుమిత్రులు కూడా మీకు చాలా బాగా సహకారం అనేది అందచేయడం జరుగుతుంది. మీ స్నేహితుల నుండి మంచి సహకారాన్ని మీరు పొందగలుగుతారు. ఈ రోజు రాశి వారికి మాత్రం పని రంగంలో పెద్ద అవకాశం రాబోతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మీ ప్రవర్తన మరియు దాని కారణంగా ఈ రోజు మీకు లాభం చేకూరుతుంది. ఈ రోజు వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మీరు ముందంజ వేస్తారు. ఇక కొత్త అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. నెగటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉండటం అనేది మంచిది. మీకు ఈ రోజు నెగటివ్ ఆలోచనల వ్యక్తులను కూడా దూరంగా పెట్టండి. వ్యాపారాలలో నష్టం కలగకుండా ఈ రోజు మీ తెలివితేటలను ప్రదర్శించాల్సి ఉంటుంది. ప్రమోషన్ గురించి కూడా మీరు ఈ రోజు ఒక వార్తను అందుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రాశి వారు మాత్రము మరి పని ప్రాంతాల మనోభావాలను మార్చడం మనసులో అసంతృప్తిని పెంచుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా ఏదైనా పని ఫలితాన్ని భయంతో దశలను వెనక్కి తీసుకోకండి. మొదట పనిని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోండి. త్వరలో కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేయవచ్చు. విదేశీ దేశాల పర్యటనకు వెళ్లే అవకాశాలు కూడా మరి మీకు లభిస్తాయి. మీరు స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఆ కొంతమంది వ్యక్తులు మీతోటి ఈ రోజు గొడవలు పెట్టుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. అటువంటి మీకు వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తులను మీరు దూరంగా, మీకు వ్యతిరేకులను మీరు దూరంగా పెట్టాలి. స్నేహితులు మిమ్మల్ని విశ్వాస ఈ రోజు స్నేహితులలో ఒక్కరు మీకు శత్రువులు ఉన్నారనే విషయాన్ని కూడా మీరు గుర్తించడం అనేది ఈ రోజు అయితే ఈ రాశి వారికి జరుగుతుంది. తగు జాగ్రత్తలు అయితే వహించాల్సి ఉంటుంది. అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని మీరు కలిగి ఉంటారు. కానీ మీకు సమయం వచ్చేసరికి ఎవరు కూడా మరి గట్టిగా నిలబడరు. అయినా సరే మీరు అందరికీ సహాయం చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. మంచి ప్రవర్తనతోటి ఈ రోజు విజయం అయితే ఖచ్చితంగా సాధించగలుగుతారు. దాంతోపాటు ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా ప్రయోజనం అనేది లభించే అవకాశం కూడా ఉంది. స్పష్టంగా అన్ని పనులు చేయగలుగుతారు. విజయం ఖచ్చితంగా చేకూరబోతుంది. విజయాన్ని అందుకోవడంలో వీరు ఈరోజు మంచి మరి ఓర్పుగా సహనంగా ఉండి పనులను చేస్తారు. అయితే ఈరోజు ఈ రాశి వారికి మాత్రము మరి పలు రంగాల్లో పలు రూపాల్లో విజయం, ధనం అనేది పొందే అవకాశం లభిస్తుంది. ఆర్థికంగా మంచి స్థాయికి కూడా చేరుకుంటారు. శారీరక ఆరోగ్యానికి సంబంధించి, మానసిక ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఏ పని తలపెట్టినా కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులు తాము పనిచేస్తున్న చోట పదోన్నతి అనేది వారికి లభిస్తుంది. అన్ని పనుల్లోనూ విజయాన్ని అందుకోవడం అనేది సాధ్యమవుతుంది ఈ రాశి వారికి.
ఈరోజు నిరుత్సాహపడకుండా పనులను కొనసాగించాల్సి ఉంటుంది. మీ ప్రతిభ నలుగురికి ఆదర్శమవుతుంది. ధనయోగం కూడా కలుగుతుంది. పెట్టుబడుల విలువ కూడా పెరుగుతుంది. వ్యాపార నిర్ణయాలలో ఉద్వేగాలకు ఆస్కారం ఇవ్వకండి. వివాదాలకు దూరంగా ఉండండి. ఆత్మీయులతో ప్రేమగా సంభాషించండి. ఈ రోజు రాశి వారికి అయితే లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయడం చాలా శుభకరమైనటువంటి ఫలితాలను అయితే అందజేస్తుంది. గ్రహస్థితి అనుకూలతోటి ఆర్థిక విజయాలు కూడా మీరు అందుకోవడం సాధ్యమవుతుంది. తోటి సిబ్బందితోటి మైత్రీభావం ముఖ్యం. వాయిదా మనస్తత్వాన్ని వదులుకోవడం ద్వారా ఒత్తిడిని అధిగమించగలుగుతారు. భూ గృహ వాహన యోగాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటుతనాన్ని మానుకోవలసినటువంటి అవసరం ఉన్నది. దైవానుగ్రహంతో లక్ష్యాలను సాధించగలుగుతారు. కష్టానికి తగిన ఫలితం కూడా దక్కుతుంది. మీ ప్రతిభ నలుగురికి ఆదర్శం అవుతుంది. పెట్టుబడుల విలువ పెరుగుతుంది. వ్యాపార నిర్ణయాలలో ఉద్వేగాలకు ఆస్కారం ఇవ్వకండి. ఈరోజు ఈ రాశివారు మాత్రము త్వరలోనే ఆర్థిక ప్రయోజనాలు అయితే సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నవగ్రహాల్ని ధ్యానించండి. శుభ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఆటంకాలు తొలగించబడతాయి. నరదృష్టి అనేది కలగకుండా ఉంటుంది. మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం సాధ్యమవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో స్నేహపూర్వక వాతావరణం చాలా వాతావరణం కూడా ఏర్పడుతుంది. కొత్త నిర్ణయాలు లాభాలను అందిస్తాయి. అపార్థాలకు తావివ్వకండి. చాలా సందర్భాల్లో మౌనం ఉత్తమం. జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. ఈ రోజు రాశివారు సమయం కుటుంబంలో అండగా నిలబడతారు. ఈరోజు సమయానికి ఒక సమస్య కూడా చక్కగా పరిష్కార దిశగా నడిచే అవకాశం కనిపిస్తుంది. ఈ రోజు రాశివారికి ఆత్మబలంతోనే కార్యసిద్ధి సాధ్యము. ఇక మిత్రులు మిత్రుల యొక్క సహాయ సహకారాలు అయితే పూర్తిగా అందుకుంటారు. ఒక శుభవార్త కూడా వింటారు. అదృష్టం ఈ రోజు వరిస్తుంది. చిన్నపాటి అవరోధాలు ఎదురైనా కూడా నిరుత్సాహపడకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కోవడం ద్వారా మంచి విజయం అనేది అందుకోవడం ఈ రోజు ఈ రాశి వారికి మరి సాధ్యమవుతుంది. త్వరలోనే ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వాల్సి ఉంటుంది. నవగ్రహాల్ని సందర్శించండి. మేలు కలుగుతుంది. దోష నివారణ జరుగుతుంది. మీకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యల నుండి మీకు చక్కని పరిహారం అనే పరిష్కారం అనేది లభించే అవకాశం కూడా ఉంది. ఎటువంటి సమస్య అయినా సరే తొందరగా అది పరిహార దిశల మార్గంలో వెళ్ళిపోతుంది. లక్కీ సంఖ్య తొంభై రెండు మరియు లక్కీ కలర్ అయితే మరి బఠానీ ఆకుపచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.